ఆర్టీఓ వాళ్ళకి ఈ వీడియోలు ఫలానా చోట ఈ వీడియో ఉంది అనేసి చెబుతున్న వాళ్ళు ఎవరు, ఈ పంపిస్తున్న వాళ్ళు ఎవరు? మరి కేవలం అవన్నీ దొరక్కోకుండా కేవలం ఇది మాత్రమే ఎందుకు దొరుకుతున్నది? ప్రభు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఇక్కడ మనము ప్రవీణ్ గారి యొక్క మరణం విషయంలో చాలా అంటే చాలా అనుమానాలు ఉన్నాయన్నమాట. ఈ అనుమానాలన్నిటికీ కూడా గల కారణాలు ఏమిటంటే ఎన్నో విషయాలు మనం చూస్తూ ఉన్నామన్నమాట. బార్లో ఎక్కడైతే విశాఖపట్నం అక్కడ ఆయన బార్లో వెళ్ళినప్పుడు ఆ బార్లో ఆయన వేసుకున్న షూ యొక్క లేసు బ్లాక్ కలర్లో ఉందన్నమాట. అదే తర్వాత అక్కడ రామవరప్పాడు దగ్గర ఎస్ఐ గారు ఏదైతే ఫోటో తీసినారో ఆయన కూర్చున్నప్పుడు ఆ ఫోటోలో మనం క్లియర్గా చూసినట్లయితే ఆ ఫోటోలో షూ లేసు వైట్ కలర్లో ఉంది. ఇక రెండోది చూసినట్లయితే ఆయన వేసుకున్నటువంటి టీ షర్ట్కి బార్లో ఉన్న టీ ఆ షర్ట్కి వచ్చేసి టీ షర్ట్కి ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ ఉంది, ఇక్కడైతే ఎలాస్టిక్ ఉంది. కానీ రామవరపాడులో కూర్చున్న చూసినట్లయితే అక్కడ ఎలాస్టిక్ లేదు. రెండోది డెత్ అయిన చోట కూడా ఎలాస్టిక్ లేదు. ఆయన సైడ్కి వచ్చేసి సైడ్ స్లిట్ ఉందన్నమాట. ఆయన వేసుకున్నటువంటి టీ షర్ట్కి సైడ్ స్లిట్ ఉంది, కానీ బార్లో అయితే సైడ్ స్లిట్ లేదు, కానీ పాకెట్ ఉందన్నమాట. సో ఇది ఎలా సాధ్యమవుతుంది అనేసి ఇది ఒకటి అనుమానము. చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. ఇందులో ముఖ్యమైన అనుమానాలు మీకు అన్నీ చూపిస్తాను.
ఇక్కడ వైన్ షాప్లో షూ లేస్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉందన్నమాట. ఇక్కడ చేయి దగ్గర ఒకదానికి ఎలాస్టిక్ ఉంది, ఇంకొక దానికి ఎలాస్టిక్ లేదు. ఒకదానికేమో జోబ్ ఉంది, ఇంకొక దానికేమో సైడ్ ఓపెన్ ఉందన్నమాట. ఇక్కడ హెల్మెట్ కింద పడి అంతా ఓపెన్ అయిపోయిందన్నమాట. కానీ ఆయన మరణించిన స్థలంలో చూస్తే హెల్మెట్ చాలా బాగుందన్నమాట. ఇది చాలా పెద్ద సాక్ష్యం అన్నమాట. ఇక్కడ ప్రవీణ్ గారు కూర్చున్న చోట వెనకటి భాగంలో రోడ్డు ఉంది, కానీ పోలీసు వారు చెబుతున్న స్థలంలో అయితే రోడ్డు అనేది కనిపించదన్నమాట. ఇక్కడ బండికి చూసినట్లయితే ఫోన్ హోల్డర్ ఉందన్నమాట. కానీ ఇక్కడ స్పాట్లో చూసినట్లయితే ఆ ఫోన్ హోల్డర్ లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడ చూసినట్లయితే ఒక వ్యక్తి ప్రవీణ్ గారిని ఫోటో తీస్తున్నట్టుంది, కానీ ఆ వైన్ షాప్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆయన ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చినట్టు ఫోటో తీసుకుంటాడు అనేసి. ఒకవేళ ఆ విధంగా ఆయన ఫోటో తీసుకున్నట్లయితే అంతకుముందు ఆ రోజుల్లో ఆయన ఏమైనా ఫోటో తీసుకున్నాడా, దానికి ఆధారం ఉన్నదా?
సో ఇదైన తర్వాత నా అనుమానం ఏమిటంటే ఆర్టీఓ వాళ్ళకి ఈ వీడియోలు ఫలానా చోట ఈ వీడియో ఉంది అనేసి చెబుతున్న వాళ్ళు ఎవరు అంటే వైజాగ్లో ఈ బార్లో ప్రవీణ్ గారు వెళ్ళి తీసుకున్నారు అనేసి ఆర్టీవీ వాళ్ళకి ఎవరు చెప్పినారు? ఎందుకంటే ఆర్టీవీ వాళ్ళే చెప్పిన విషయం ఏమిటంటే మాకు కొన్ని వీడియోలు పంపిస్తున్నారు అనేసి. ఈ పంపిస్తున్న వాళ్ళు ఎవరు? ఎవరు ఈ వీడియోను పంపిస్తున్నారు? ఎవరు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు? ఎందుకంటే నా అనుమానం ఏమిటంటే ప్రవీణ్ గారు ఆయన బయలుదేరిన తర్వాత ఆయన తాగుబోతుగా చిత్రీకరించడానికి ఒకవేళ ఈ విధంగా కూడా, అంటే ఈ ఒక బార్ షాప్లో సీసీటీవీ ఆల్మోస్ట్ అన్ని షాపుల్లో కూడా ఉంటాయన్నమాట. అక్కడ వెళ్ళి బంద్ కొనేటట్టుగా వెళ్ళి అక్కడ రికార్డ్ అయ్యేలాగా చేసి తిరిగా ఇక్కడ ప్రవీణ్ గారు తీసుకున్నారు అనేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారేమో అనేసి నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆర్టీవీ వాళ్ళు ఎక్కడైతే డెత్ అయిందో అక్కడి ఇంకా ఒక్కొక్క సీసీటీవీ ఒక్కొక్క సీసీటీవీ ఆయన వాళ్ళు చెక్ చేసుకుంటూ రాలేదు. ఆ విధంగా చెక్ చేసుకున్నట్టు వచ్చినట్లయితే ఆయన ఏ హోటల్లో భోజనం చేశారా, టీ తాగారా, ఎక్కడ ఆగారు, ఎక్కడ వాటర్ కొన్నారు, ఎక్కడ ఏ విధంగా ఉన్నారనేసి అన్ని సీసీటీవీ ఫుటే ఫుటేజీలు ఆల్మోస్ట్ తెలుస్తాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న కాలంని బట్టి ప్రతి ఒక్క సీసీటీవీ ఫుటేజీలు సి ప్రతి ఒక్క షాపుల్లో కూడా సీసీటీవీ ఫుటేజీలు ఉంటున్నాయి అన్నమాట. చిన్న షాపు కావచ్చు, పెద్ద షాపు కావచ్చు, అంతలెక్క కూడా కెమెరాలు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి మరి కేవలం అవన్నీ దొరక్కోకుండా కేవలం ఇది మాత్రమే ఎందుకు దొరుకుతున్నారు? ఇక రెండో పాయింట్ ఏమిటంటే వీళ్ళు ఏదైతే సీసీటీవీ ఫుటేజీలు చూపిస్తున్నా అది కేవలం ముప్పై సెకండ్లో పదహైదు సెకండ్లు మాత్రమే చూపిస్తున్నారు. ఆ తర్వాత ముందరికి వెనక్కి అసలు చూపించట్లేదు, దాన్ని దానిలో కూడా కట్ చేస్తూ ఉన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే నా మెయిన్ అనుమానం ఏమిటంటే ఎవరైతే ఆర్టీవీ వాళ్ళకి ఈ వీడియోలు ఉన్నాయి అనేసి చెబుతూ ఉన్నారో వాళ్ళే హంతకులు అనేసి నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఈ విధంగా మనము ఆలోచించవలసిన విషయం అన్నమాట. ఇక రెండోది చూసినట్లయితే ప్రవీణ్ గారికి తాగే అలవాటు ఒకవేళ ఉంటే, ఒకవేళ ఆయన ప్ర తాగే అలవాటు ఉంటే ఆయన చనిపోయే రోజే కాకోకుండా అంతకు ముందు రోజుల్లో అంతకు ముందు రోజుల్లో ఎప్పుడైనా కానీ బార్లో వెళ్ళి కొనుక్కున్నారా మందు? ఆయన ట్రాన్సాక్షన్ చేసినటువంటి ఒక ప్రూఫ్స్ ఉంటుంది కదా, ఏ బార్లో కొన్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏం చేసినా అంతకుముందు కూడా ఉంటుంది కదా. మరి అంతకుముందు ఆయనకు తాగే అలవాటు ఉందా? దాన్ని కూడా చెక్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చంపేసి తిరగా ఒక వీడియో రికార్డింగ్ని క్రియేట్ చేసేసి ఇక్కడ ప్రవీణ్ గారు ఇక్కడ మందు కొన్నారు, ఇక్కడ తాగారు, ఇట్లా అయిపోయింది అనేసి చేస్తూ అనేసి ఒక అనుమానం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసి ఉండొచ్చు. ఆర్టీవీ వాళ్ళకి నేను అడిగేదంటే మీరు వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ మీరు కలెక్ట్ చేసుకుంటే, అంటే మీరు ఎంక్వైరీ చేసుకుంటూ ఒక్కొక్క అంగిట్లో ఇక్కడ ఈ విధంగా జరిగింది, మీ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి మేము చూడాలి అనేసి ఆ విధంగా చెక్ చేసి చెక్ చేసి ఆయన వీడియో కలెక్ట్ చేసింటే ప్రాబ్లం లేదు. కానీ ఎవరో మీకు చెప్పి, ఎవరో ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఇక్కడ ప్రవీణ్ గారు ఇక్కడ రికార్డ్ అయ్యారనేసి ఎవరు చెప్తూ ఉన్నారు, ఆ చెప్పే వ్యక్తికి ఎలా తెలుసు ఇక్కడ ఉన్నారనేసి మీరు
సో ఇవన్నీ కూడా ఆలోచించాలన్నమాట. ఆ వ్యక్తి అంటే ముందుగానే ఈ విధంగా క్రియేట్ చేసి దాన్ని మీకు ఇస్తున్నారేమో అనేసి నాకు అనిపిస్తుంది. దీన్ని కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆయన ఉన్నతమైన వ్యక్తి, ఆయన అంత లోకల్గా ఆయన వెళ్ళ, ఎందుకంటే తగిన జాగ్రత్త అయితే తీసుకుంటాడు. ఎక్కడైనా కానీ ఆగి ఉండొచ్చు, లేకుంటే ఎవరికైనా చాలా దగ్గరున్నట్టు వారికి సమాచారం ఇచ్చి, ఒకవేళ తాగి ఉన్నట్లయితే దగ్గరున్న వారికి సమాచారం ఇచ్చి ఇది నా పరిస్థితి, ఇది బయటికి తెలియకూడదు అనేసి జాగ్రత్త పడేవారు. కానీ ఆయన ఎందుకు అలా వెళ్ళారు? సో నా ఉద్దేశం ఏమిటంటే ప్రవీణ్ గారికి ఆ విధంగా చిత్రీకరించుకో కోసం ఎవరో ఈ విధంగా చేశారు అనేసి నాకు అనిపిస్తూ ఉంది అనమాట. ఈ విధంగా చాలా అనుమాన అనుమానాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క షాపుని వెతకండి. ప్రతి ఒక్క షాపులో ఆయన ఎక్కడైనా తిన్నారా, తినేటప్పుడు మాస్క్ తీయలేదా, తాగేటప్పుడు మాస్క్ తీయలేదా, ఆ వీడియోలు దొరకలేదా అనేసి ఈ విధంగా ఆలోచించినట్లయితే మనకు ఖచ్చితంగా ఎవిడెన్స్ అనేది దొరుకుతాయి అన్నమాట. అదేవిధంగా బ్లడ్లో ఏమన్నా బ్లడ్లో ఏమైనా వైన్ అనేది కలిసిందా, అది కూడా ఉంది. లేదంటే బ్లడ్లోకి ఎవరైనా డైరెక్ట్గా ఎక్కిచ్చారా, అది కూడా ఉంటుంది కదా. నాలుగు మంది నలుగురు పట్టుకొని ఆయనకి బలవంతంగా ఎక్కిస్తే ఎవరు అడ్డుపడతారు? అందుకే కదా ఇప్పుడు రామవరపాడులో ఎస్ఐ గారు ఆయనని పైకి లేపి దగ్గరలో ఇలాగ నడిపించారంట. నడిపించేటప్పుడు స్మెల్ వస్తుంది కదా, నోట్లోని ఇంకా తాగింటే స్మెల్ వస్తుంది కదా, నోట్లోని ఇంకా తాగింటే స్మెల్ వస్తుంది కదా. మరి అక్కడ స్మెల్ రాలేదంటే మరి పొద్దున్నే విజయవాడలో ఆయన పదకొండు గంటలకు ఏదైతే పన్నెండు గంటలకు ఏదైతే ఆయన మందు కొన్నారో అప్పుడు ఆయన ఒకవేళ బై ఛాన్స్ తాగింటే ఈవినింగ్ బై స్మెల్ అనేది వస్తుంది కదా, ఎవరికైనా స్మెల్ వస్తుంది కదా, ఒక రోజులో స్మెల్ వెళ్ళిపోదు కదా. సరే, కాబట్టి ఎవరైనా ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారేమో అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన ఈ విధంగా మైండ్ ఈయన ఈ విధంగా అప్సెట్ చేసి ఈయన ఈ విధంగా పడేలాగా చేసి ఆ తర్వాత బార్లోకి వెళ్ళి మందు కొన్నట్లుగా ఇంకొకరు వెళ్ళి దాంట్లో క్రియేట్ చేసి ఆ వీడియోను సృష్టించి, అంటే ఆ వీడియో రికార్డ్ అయ్యేలాగా చేసి తర్వాత ఆ వీడియో అక్కడ ఉందనేసి టీవీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇదంతా మూడో వ్యక్తి చేస్తున్నట్లుగానే మాకు అనుమానాలు వస్తున్నాయి అన్నమాట. ఇవి ఈ కోణంలో కూడా ఆలోచించవలసి ఉన్నది. ఎందుకంటే ప్రవీణ్ గారు వ్యక్తిత్వాన్ని బట్టే కావటం, అంటే రహస్యంగా ఆయన ఎటువంటి వారో తెలుసుకోవాలి అని అంటే ఇంతకుముందు ఆయన ట్రాన్సాక్షన్లో ఏమైనా కొన్నట్లుందా, ఇంతకుముందు ఆయన వేరే ఎప్పుడైనా కానీ అంటే ఒక వారం ఒక నెల ఇప్పుడైతే కొన్నారు కదా, అంతకుముందు కూడా ఒకవేళ కొనింటారు కదా, అవి కూడా చెక్ చేయాలి. ఇవి చెక్ చేయడానికి మాకు ఓపిక లేదు అంటే మరి మీరు పని ఎందుకు పని చేస్తున్నారో దాని గురించి కూడా మరి చెప్పాలి. మీ పని అదే కదా, జనాలకి ఏమీ కాకుండా చూడాలి, జనాలకి ఏమన్నా అయితే దాన్ని బయటికి తీసుకొచ్చి నిందితులకి శిక్షించాలి కదా. కాబట్టి ఈ విధంగా దయచేసి మీరు చేయమని కోరుకుంటున్నాను. అనుమానాలు రావడం సహజం, అనుమానాలు చెబుతూ ఉన్నాం. ఈ విధం కోణంలో కూడా మనం ఆలోచించి దర్యాప్తు చేసి వెళ్ళాలన్నమాట.
ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి చాలా ఈజీగా దీన్ని కనిపెట్టవచ్చు అనమాట. ఎందుకంటే బార్లో ఎవరైతే ప్రవీణ్ అన్ ప్రవీణ్ అనే వేషంలో ఆయన మందు కొన్నారో ఆయన దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి. ఒకటి హంతకుడిది, రెండోది ప్రవీణ్ ఫోన్ అయి ఉండొచ్చు కదా. అంటే ప్రూఫ్ కోసం ప్రవీణ్ గారి యొక్క మొబైల్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసి ప్రూఫ్ కోసం అలా క్రియేట్ చేసి ఉండొచ్చు కదా. ఎందుకంటే రెండు ఫోన్లు ఉన్నాయి, ఒకటి హంతకుడిది అయి ఉండవచ్చు, రెండోది ప్రవీణ్ గారిది అయి ఉండవచ్చు కదా. సో ఈ విధంగా అంటే ఆ కాల్ ద్వారా ఎవరిదైతే హంతకుడు మొబైల్ ఉందో ఆ అంటే ఆ మొబైల్ ద్వారా ఇతరులకి కాంటాక్ట్లో మాట్లాడుకుంటూ కేవలం ట్రాన్సాక్షన్ కోసమే ప్రవీణ్ గారి మొబైల్ ఉపయోగించి ఉండొచ్చు కదా. మీకు డెత్ అయిన సమయంలో రెండు ఫోన్లు దొరికినాయా లేకుంటే ఒక్క ఫోన్ దొరికిందా? ఈ విధంగా కూడా మీరు అంటే ఆలోచించమని మేము అడుక్కుంటున్నాము. కాబట్టి ఈ విధంగా కూడా మనం ఆలోచించాలి. ఆ యొక్క ప్రవీణ్ గారు ఎక్కడైతే కొంటున్నారో మొబైల్, ఆ మొబైల్ చుట్టుపక్కల వేరే మొబైల్ ఎన్ని ఉన్నాయి అంటే ఆ లొకేషన్లో అది ఆ టవర్లో ఎన్ని అంటే ఆ దగ్గరలో ఎన్ని మొబైళ్ళు ఎన్ని నంబర్లు వర్క్లో ఉన్నాయనేసి మనము గమనించినట్లయితే చాలా ఈజీగా దొరుకుతుంది అనమాట. ఆ తర్వాత ఈ సీసీటీవీ ఫుటేజ్లో మనకు వన్ పర్సెంట్ పదహైదు సెకండ్లు ముప్పై సెకండ్లు అంత మాత్రమే మనకు దొరుకుతున్నాయి. కానీ ఆ తర్వాత ఆ ముందు ఏది కూడా మనకు దొరకట్లేదు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతుంది అనమాట. అదేవిధంగా ఎప్పుడైతే ప్రవీణ్ గారు ఈ మందును అంటే అక్కడ విజయవాడలో కొన్నట్లు చూపించారో, ఒకవేళ ఆయనకి అలవాటు ఉంటే అంతకుముందు కూడా కొనిండవచ్చు కదా. సో రెండు నెలలు మూడు నెలల బ్యాక్ ఆయన ఏదన్నా కొన్నారా, చేసినారా, ఎక్కడికైనా వెళ్ళారా అనేసి ఆ సీసీ ఫుటేజ్ కూడా మనం చూసినట్లయితే ఖచ్చితంగా మనకు నిజం అనేది తెలుస్తుంది, న్యాయం అనేది జరుగుతుంది అనమాట. ఏదో కప్పిపుచ్చడానికి అవ్వదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి క్రిమినల్ మైండ్స్ సినిమాలు చూసి చాలా నేర్చుకుంటున్నారు అనమాట. ఓ ఇలాగ కూడా చేయొచ్చునా, ఇలాగ కూడా చేయొచ్చునా అనేసి. సో ఫస్టే సాక్ష్యాలన్నీ క్రియేట్ చేసి ఫస్టే ఇవన్నీ చేసి ఆ తర్వాత ఆ సాక్ష్యాలను ఇప్పుడు చూపెడుతున్నారేమో ఎవరికి తెలుసు. కాబట్టి మనము ఖచ్చితంగా కూడా చేయాలి. ఎందుకంటే ఇది చాలా తీరని లోటు అనమాట. ఒక అటువంటి వ్యక్తిని చంపడానికి ఆస్కారం అయితే ఉంది. ఎందుకంటే ఆయనకి శత్రువులు చాలామందే ఉన్నారు. కాబట్టి ఆయన జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని చాలా దీర్ఘంగానే పరిశీలించాలనేసి కోరుకుంటూ ఉన్నాం. దేవుడు నిజాలు బయటికి పెట్టును గాక.